Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో డ్రైగా ఫ్రీజీగా ఉన్న హెయిర్ని సాఫ్ట్గా చేయడానికి ఎటువంటి కెమికల్స్ యాడ్ చేయకుండా ఓన్లీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే హెయిర్ని సాఫ్ట్గా షైనీగా చేయడానికి, అలాగే జుట్టు రాలే సమస్యను తగ్గించి జుట్టుని ఒత్తుగా చేయడానికి న్యాచురల్ హెయిర్ మాస్క్ని ప్రిపేర్ చేసుకుందాము. దీన్ని మనము వీక్లీ 2 టైమ్స్ యూజ్ చేయడం వల్ల ఎంత డ్రైగా రఫ్గా ఉన్న హెయిర్ అయినా కూడా సాఫ్ట్గా తయారవుతుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ఒక బనానాని తీసుకొని పైన ఉన్న తొక్క తీసేసి ఇలా ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకుందాము. తర్వాత ఇందులో మనము పెరుగును 2 లేదా 3 స్పూన్లు ఇందులో యాడ్ చేసుకుందాము. పెరుగులో ఉన్న ఎన్నో పోషకాలు జుట్టు పెరుగుదలకు ఉపయోగపడతాయి, హెయిర్ని డ్రై కాకుండా కాపాడతాయి. మన హెయిర్ అనేది సాఫ్ట్గా అవ్వడానికి ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది. తర్వాత మీరు ఏ హెయిర్ ఆయిల్ అయితే యూస్ చేస్తారో ఆ హెయిర్ ఆయిల్ని వేసుకొని ఈ మొత్తాన్ని మనము కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్మూత్ పేస్ట్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. బనానా డ్యామేజ్ అయిన హెయిర్ని రిపేర్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ని సాఫ్ట్గా షైనీగా చేస్తుంది. ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీన్ని మనము ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో మనము ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ని యాడ్ చేసుకుందాము. విటమిన్ ఈ క్యాప్సూల్ వల్ల మన రూట్స్ అనేవి స్ట్రాంగ్గా అవుతాయి, మన హెయిర్ అనేది పొడిబారకుండా ఉండడానికి, అలాగే జుట్టు రాలే సమస్యను తగ్గించి జుట్టుని ఒత్తుగా చేయడానికి ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఒక క్యాప్సూల్ని ఇందులో యాడ్ చేసుకోండి. మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సూల్ లేకుంటే ఈ ప్లేస్లో మనము ఆముదంని ఒక స్పూన్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీన్ని మన జుట్టు కుదుళ్లకు, జుట్టు మొత్తానికి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకుని ఒక 1 అవర్ తర్వాత హెయిర్ వాష్ చేయడం వల్ల జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, సాఫ్ట్గా షైనీగా అవుతుంది. ఎంత డ్రైగా ఫ్రీజీగా ఉన్న హెయిర్ కూడా మన తలస్నానం తర్వాత చూడండి సాఫ్ట్గా సిల్కీగా తయారవుతుంది. ఇలా వారానికి 2 సార్లు యూజ్ చేయడం వల్ల రిజల్ట్స్ అనేవి మనకు బాగా తెలుస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి న్యాచురల్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.